మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు ఎన్నాళ్ళ నుంచో తీస్తున్న మూవీ అయితే రాజసాబ్ అన్నమాట. భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ మూవీ అప్డేట్ కోసం అయితే డార్లింగ్ ఫ్యాన్స్ వెయిటింగ్ అన్నమాట. సో దీనికి సంబంధించిన క్రేజీ న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో అదేంటంటే దీనికి సంబంధించిన టైటిల్ లుక్ అయితే రిలీజ్ అయ్యి సంవత్సరం అవుతుంది అనమాట. అయితే ఈ చిత్రం నుంచి ఇప్పటికీ టీజర్ అయితే రిలీజ్ కాలేదు. అందుకే డార్లింగ్ ఫ్యాన్స్ అందరికీ నిరాశ అని చెప్పాలి. డార్లింగ్ ఫ్యాన్స్ బాధ తెలుసుకుని మేకర్స్ అయితే టీజర్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. అయితే వచ్చే నెల టీజర్ రిలీజ్ చేద్దామని అయితే ఫిలిం రంగాల అంచనా. కానీ దీనిపై ఇంకా అధికార ప్రకటన అయితే రాలేదన్నమాట. సో ఈ మూవీని క్రేజీ డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్నారు. సో ఇక ఈ సినిమా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారనమాట. ఎప్పుడంటే ఈ ఏడాది ఏప్రిల్ పదిన అయితే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే సినిమా వాయిదా పడింది. ఒకవేళ వస్తే ఈ ఏడాది సెప్టెంబర్ లో కానీ లేదా అక్టోబర్ లో కానీ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రభాస్ గారు ఈ చిత్రంతో పాటు సందీప్ రెడ్డి వంగ గారి డైరెక్షన్ లో కూడా స్పిరిట్ అనే మూవీ తీస్తున్నారు. వెళ్లే ముందైతే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట.